DTV NEWS కి స్వాగతం. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలాల్లోని దవడపల్లి, కొమ్ముగూడెం, కొత్త కొమ్ముగూడెం గ్రామాల మత్స్య పారిశ్రామిక సహకార సంఘం వారు చెరువులో నీరు ఎక్కువగా ఉండడం వల్ల 2 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే చెరువులో చేపలు పట్టడం జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం ఎప్పుడైనా ప్రభుత్వం పోసే సబ్సిడీ పిల్లలు మాకు ఎప్పుడు అందుబాటులోకి రాలేదు. ఎప్పుడైనా ప్రతి సంవత్సరం మేము పోసుకుంటున్నాం, మేము దిగుబడి తీసుకుంటాం. కాకపోతే ఈ సంవత్సరం మేము పోసుకున్న దానిలో దిగుబడి రాలేదు. ఎప్పుడైనా 50 నుండి 60 టన్నుల మధ్యలో వచ్చే దిగుబడి చెరువులో ఈసారి 20 నుండి 30 టన్నుల దిగుబడి మాత్రమే వచ్చింది. ఈ చెరువు మీద ఆధారపడి 200 మంది సభ్యులను ఉపాధి లేక ఈ సంవత్సరం మొత్తం ఖాళీగా ఉండడం జరిగింది. చెరువు చుట్టూ సర్వే జరిగింది. చెరువు అక్రమాలకు, కబ్జాలకు గురి చేస్తున్నారు. ఉన్నతాధికారులు స్పందించి చెరువును పూర్తి సర్వే చేయించి ప్రభుత్వాన్ని మమ్మల్ని ఆదుకోవాలని మత్స్యకార సభ్యులు కోరడం జరిగింది.
దవడపల్లి, కొమ్ముగూడెం, కొత్త కొమ్ముగూడెం మత్స్య పారిశ్రామిక సహకార సంఘం దవడపల్లి. మాకు 2 సంవత్సరాలకు ఒకసారి చేపలు పట్టుకోవడం జరుగుతుంది. కానీ ఈ సంవత్సరం ఎప్పుడైనా గవర్నమెంట్ పోసే సబ్సిడీ పిల్లలు మాకు ఎప్పుడూ అందుబాటులోకి రాలేదు. ఎప్పుడైనా ప్రతి సంవత్సరం మేమే పోసుకుంటాం, మేమే దిగుబడి తీసుకుంటాం. కాకపోతే ఈ సంవత్సరం మేము పోసుకున్న దిగుబడి కూడా మాకు రాలేదు. ఎప్పుడైనా 50-60 టన్నుల మధ్యలో వెళ్ళే చెరువులో ఈసారి 25-30 టన్నులు వెళ్ళింది. 150-200 మంది సభ్యులం మేము ఉపాధి లేక ఈ సంవత్సరం మొత్తం ఖాళీగా ఉండడం జరుగుతుంది. చెరువు చుట్టూ సర్వే జరిగింది. చెరువును ఆక్రమణకు గురి చేశారు. దానివల్ల మాకు కూడా నష్టం జరిగింది. ఇంకా రైతులు కబ్జాలకు గురి చేస్తూనే ఉన్నారు. చెరువును కబ్జా చేసుకొని ఆక్రమించుకొని రైతులు పొలాలు చేసుకుంటున్నారు. దాని నుంచి కూడా రిలీఫ్ కలిగించి మా చెరువును పూర్తి సర్వే చేయించి మా గంగపుత్రులకు, మా మత్స్యకారులకు అందించాలని గవర్నమెంట్ కోరుకుంటున్నాం.
మేము ప్రస్తుతం ఈరోజు అంటే 3 గ్రామాల మత్స్య కార్మికులము. ప్రతి సంవత్సరం 2 సంవత్సరాలకు ఒకసారి సీడ్ వేస్తున్నాం. సీడ్ వేసినా కూడా చెరువు సక్సెస్ లేదు. ఇంకోటి ఏంటంటే ఈ మత్తడి ప్లస్ గ్రోత్కి రావట్లేదు. 200 మంది దీని మీద బతుకుతున్నాం. కొంతమంది వలస కూడా పోతున్నాం. ప్లస్ మాకేం కావాలంటే గవర్నమెంట్ ఇచ్చిన సీడ్ ప్రతి సంవత్సరం సక్సెస్ అవుతలేదు. మేము సొంతంగా డబ్బులు పెట్టి మేము ఉపాధి కోసం జీవనోపాధి గడుపుతున్నాం. ఇప్పుడు వచ్చిన ప్రస్తుతానికైతే మేము పోసిన సీడ్లో ఒక 30 టన్నులు దాకా వెళ్ళింది. ప్రతి 2 సంవత్సరాలకు 60 నుంచి 70 టన్నులు వెళ్ళాలి. ఈ సంవత్సరం నష్టపోయినాం. మాకేమన్నా గవర్నమెంట్ నుంచి ఏమైనా ఉపాధి కల్పించే అవకాశాలు ఉన్నాయా, లేక ఏమైనా చేస్తారని గవర్నమెంట్ మేము కోరుకుంటున్నాం.
మత్స్యకారులు
గట్టిగా మాట్లాడు.
దవడపల్లి కొమ్ముగూడెం మత్స్యకారులు, 3 గ్రామాల మత్స్యకారులు, కొత్త కొమ్ముగూడెం, పాత కొమ్ముగూడెం, దవడపల్లి. ఈ సర్వే జరిగిన తర్వాత చెరువులో పిచ్చి మొక్కలు ఎక్కువైనాయి. ఆ మొక్కల ద్వారా నీటిలో ఆక్సిజన్ తగ్గి నీటిలోని ఆక్సిజన్ తగ్గి చేపలకు ఆక్సిజన్ అందడం లేదు. దానివల్ల టన్నుల కొద్ది వెళ్ళే చేపలు ఉత్పత్తి తగ్గి మాకు బాగా నష్టం జరుగుతుంది. కాబట్టి కలెక్టర్ గారు మరియు జిల్లా మత్స్యశాఖ అధికారులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రజెంట్ ఆ మొక్కలను తొలగించి 100 రోజుల పని 100 డేస్ వరకు 3 గ్రామ ప్రజలు, ఆ సర్పంచులు వాటిపై దృష్టి సారించి ఆ పొరగలు తొలగిస్తే ఆక్సిజన్ డెవలప్ అయ్యి మళ్ళీ చేపలు పెరిగే అవకాశం ఉంది. మాకు ఉపాధి దానివల్ల ఉపాధి కోల్పోయే అవకాశాలు ఎక్కువనే కాబట్టి ఫస్ట్ మొక్కలు తొలగించే ప్రయత్నాన్ని చేయాలి. కాబట్టి ఆ కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఆదివారం.